హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం పట్టు శారీ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఉన్నామండి. వీవర్స్ దగ్గర నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఎలాగూ చాలా మ్యారేజెస్ ఉన్నాయి. ఇక వీవర్స్ దగ్గర నుంచి అసలే హోల్సేల్ ధరలు ఉంటాయి. అంతేకాకుండా ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు కూడా మనకి మంచి ఆఫర్ ఇస్తున్నారు. త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో పండగలకైనా పెళ్ళిళ్ళకైనా మీకు పట్టు శారీస్ ప్యూర్ క్వాలిటీతో, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో, సిల్క్ మార్క్తో కావాలి అంటే మాత్రం ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి. అంత బాగున్నాయి చీరలు అయితే, మీరు మిస్ చేసుకోవద్దు. ఇక చెప్పాను కదా వీవర్స్ నుంచి అని చెప్పి స్టోర్ నేమ్ చెప్పలేదు కదండి, రిషి హ్యాండ్లూమ్స్ నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా సార్లు ఇక్కడ నుంచి వీడియో మీకు షేర్ చేశాను, మీ అందరికీ ఎప్పుడూ నచ్చుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదా, మళ్ళీ మరో వీడియో అనమాట. ఇక బడ్జెట్లో వచ్చే నుంచి పట్టు శారీస్ దగ్గర నుంచి బ్రైడల్ పట్టు saris, one gram two gram gold, కుట్టు బార్డర్ పట్టు శారీస్ అన్నీ అన్నీ ఉంటాయి. ఎక్సలెంట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. కొత్త వెరైటీస్ పైన ఆఫర్స్ అనేవి ఇస్తున్నారు. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్లో ఉంటాయి. ఎలా వీలుంటే అలా పర్చేస్ చేసుకోండి. త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. ఇక వీడియో చూడగానే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం కదండి.
హలో అండి, welcome to Rushi handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఐటమ్ అయితే టూ గ్రామ్ ప్యూర్ శారీస్ అండి.
టూ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి. అసలు స్టార్టింగ్ కలరే ట్రెండింగ్ కలర్ చూపిస్తున్నారు,
ఇవైతే సిల్క్ మార్క్ కూడా వస్తాయి అక్క మనకి.
విత్ సిల్క్ మార్క్తో. వీవర్స్ ఆ విషయం తెలిసిందే అనుకుంటా చాలా మందికి.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది అక్క కాంట్రాస్ట్ లో.
చీర చూద్దామండి, సూపర్ కలర్ వచ్చేసింది మనకి.
ఆల్ ఓవర్ శారీ.
చూసారా ఇలా ఉంటుంది.
ఇవైతే ఫోర్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి అక్క బయట. షోరూమ్ బట్టి ట్వంటీ థౌజండ్ అలా కూడా ఉన్నాయి.
అవునవును,
ప్రజెంట్ అయితే ఓన్లీ త్రీ డేస్ ఆఫర్లో మనం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం అక్క.
జస్ట్ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడా?
అవునక్క, విత్ సిల్క్ మార్క్ కూడా వస్తుంది.
ఓకే, ఇంకా అసలు పండగే అండి, సంక్రాంతి కంటే ముందే పండగ.
హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
అంటే పట్టు చీరలు అంటే కొంచెం సంక్రాంతి గుర్తొస్తుంది కదా అట్లా.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి అక్క. నేను ప్రజెంట్ అయితే కొన్నే చూపిస్తున్నాను, ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాము.
Just ten thousand five hundred rupees అండి. ప్యూర్ బ్రైడల్ పట్టు శారీస్. ఫోర్టీన్ థౌసండ్ ఏముంది కానీ బయట సిక్స్టీన్ ఎయిటీన్ ఇంకా షాప్ని బట్టి సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు ఇక్కడ రిషి హ్యాండ్లూమ్స్లో వీళ్ళు వీవర్స్ అని ఎప్పుడు చెప్తుంటాం కదా, వీవర్స్ నుంచి మనం చాలా చాలా బెస్ట్ ప్రైస్కి తీసుకోవచ్చు. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో త్రీ డేస్ మాత్రమే ఆఫర్ అంట, మరి మిస్ చేసుకోవద్దు. ఈ త్రీ డేస్లో ఎన్ని చీరలు నచ్చుతాయో అన్ని తీసేసుకోవచ్చు. ఇంకొకటి సేల్ చేసే వాళ్ళు కూడా చక్కగా ఈ ఆఫర్ వినియోగించుకొని శారీస్ తీసేసుకోండి, మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అట్లా కూడా.
డిజైన్స్ చూడండి ఒక్కసారి మీరు డిజైన్స్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఇది కూడా బయట సిక్స్టీన్ థౌజండ్ అలా ఉంది అక్క ఈ శారీ.
అవును, ఇప్పుడు ten thousand five hundred rupees. Online offline ఎట్లా అయినా తీసుకోవచ్చండి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ చేస్తారు. డిజైన్స్ చూస్తూనే ఉండండి, చాలా ఉంటాయి.
ఇవే కాదక్క, ఇంకా ఉన్నాయి. ఇవైతే నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
ఒకటి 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 చూడొచ్చు ఇట్లా ఉంటాయి. కలర్స్కి డిజైన్స్కి కుదవే లేదండి. ఫ్లవర్ డిజైన్తో వచ్చింది చూసారా. ఎక్కువ పేస్టల్ షేడ్స్ రన్నింగ్ కదా ఇప్పుడు, అందుకని ఎక్కువ అలా వచ్చాయి. ఇంకా టూ గ్రామ్ అయినా వన్ గ్రామ్ అయినా, అంటే ఇవి కుట్టు బార్డర్ కదా, ఇంకా
అవునక్క.
ఇంకా బాగుంటాయండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పాలి. ఈ ప్రైస్లో అయితే ఎక్కడ ఎక్కడ ఉండవు మీకు ఈ శారీస్. అంబర్పేటలో ఉంటుందండి షాప్. ఇక్కడ అడ్రస్ ల్యాండ్ మార్క్ ఏదైనా చెప్తారు కదా మనకి.
ఇది నల్లకుంట శివం రోడ్డుకి వచ్చి మనకు కాల్ చేసినా చెప్తాం అక్క. లేదంటే శివం రోడ్ నుంచి బేకర్స్ క్యూ గల్లీ పక్క గల్లీ లోపలికి వస్తే సరిపోతుంది అక్క.
బేకర్స్ క్యూ పక్క గల్లీ.
అవునక్క.
అంటే అంబర్పేట అంటే చాలా పెద్ద ఏరియా కదా, ఎటువైపు రావాలని ఉంటుంది కదా. లొకేషన్ లింక్ అది పెట్టుకుని రావచ్చు కదా, అప్పుడు ఈజీ అండి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు.
ఆ లొకేషన్ అయినా పెట్టుకోవచ్చు అక్క. లొకేషన్ అడిగినా పంపిస్తాము, దాని ద్వారా అయినా రావచ్చు.
మంచి గ్రీన్, గ్రీన్కి రాయల్ బ్లూ. ఇంకా మంచిగా పెళ్ళిళ్ళ కోసము మనకి యూజ్ అవుతాయండి. ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా మళ్ళీ జాన్ తర్వాత స్టార్ట్ అవుతాయి కదా. సో ఎట్లాగో మనం ముందే షాపింగ్ చేసుకుంటాము. ఈ సీజన్కి న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ కంటే ముందు ఈ ఆఫర్ మీకు చెప్తున్నాను కదా. ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే ఇవే కాదు, ఇంకా పట్టు శారీస్ చాలా ఉంటాయి.
ఇవన్నీ అక్క ఇంకా ఉన్నాయి. ఇవైతే నేను కొన్నే చూపించాను, ఇంకా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా చూడొచ్చు.
ఇంకా చూడొచ్చు. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే ఇప్పుడు మన కంచిలోనే ఇవి సెమీలు కొత్తగా వచ్చాయక్క. బయట అయితే మార్కెట్లో ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
సెమీ.
అవునక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ మీనా వర్క్ లాగా వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది అక్క. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ బుట్ట అయితే కంటిన్యూగా ఉంటుంది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఇంకా అంటే
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ టూ థౌజండ్ అక్క.
టూ థౌజండ్ రూపీస్ విన్నారా?
అవునక్క.
అంటే పెళ్లిలో కూడా అన్ని ప్యూరే కొన్నాం కదా, కొంచెం తక్కువ రేట్ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ పెట్టాలన్నా అలా కూడా తీసుకుంటాం. అట్లాంటి శారీస్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవి కూడా మనకి బయట ఇచ్చే బెస్ట్ ప్రైస్ కంటే కూడా ఇక్కడ చాలా చాలా బెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి. టూ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు. ఇక్కడ డిజైన్స్ చూసేయండి, అంటే బూటాస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా. టూ థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. కుదిరితే షాప్కి వచ్చేయండి. షాప్ కూడా అంబర్పేటలో ఉంటుంది.
షాప్కి వచ్చి ఇంకా చాలా చూడొచ్చు అక్క. ఇంకా six hundred fifty rupees offer కూడా ఉంది కొన్ని శారీస్ అయితే.
ఆహా,
అవైతే ఇప్పుడు ప్రజెంట్ వీడియో పెట్టలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని.
ఓకే ఓకే,
ఇక్కడ మన షాప్కి విజిట్ చేస్తే ఆఫర్ కూడా ఉంది. టూ థౌజండ్ శారీస్ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీలో అలా ఇస్తున్నాము.
ఆఫర్ కూడా ఉంది.
కొన్ని ఆఫర్లు అయితే ఉన్నాయి.
ఆహాహా,
అవి ఫొటోస్ పంపిమన్నా పంపిస్తాము.
ఓకే. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఉన్నాయంటండి. ఏదో సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇస్తారంట. సో వాటి గురించి తెలుసుకోవాలి అన్నా వీలుంటే వచ్చేయండి, లేదంటే ఆ పిక్స్ కూడా మీకు షేర్ చేస్తారంట. ఈ వీడియోలో ఆ ఐటమ్ అయితే పెట్టట్లేదు, ఇది కంప్లీట్ పట్టు రిలేటెడ్ వీడియో. చూసారా ఇందులో కూడా ఎన్ని వచ్చాయో డిజైన్స్. ఏ చీర అయినా కూడా టూ థౌజండ్ రూపీస్. మనము సెమీ అని చెప్పడమే అండి, ఎందుకంటే ఆ బార్డర్ కొన్ని సెమీ అనేసరికి బాగా మెరుస్తున్నట్టు అట్లా ఉంటాయి. ఇక్కడ అలా ఉండవు చూడండి, ఏదైనా కూడా మ్యాటీ లుక్తోనే ఉంటాయి, ఎక్కువ మెరిసినట్టుగా అట్లా అనిపించవు, బాగుంటాయి. ఆ క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా.
ఇవన్నీ అక్క.
ఇన్ని వచ్చాయి టూ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ చూద్దాం. ఇదండి
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ అక్క. మనకు లైట్ వెయిట్లో వస్తుంది.
Light weight Uppada saris. Okay, ఇంకా ఉప్పాడ చీర ఖచ్చితంగా ఒక్కటైనా తీసుకోవాలనుకుంటాం కదండి ఏ ఫంక్షన్ అయినా.
పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది అక్క, వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా బుటా వస్తుంది అక్క.
ఓకే, అందులో కూడా మీనా వీవింగ్ ఇచ్చినట్టున్నారు.
నేను వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ అయితే only just two thousand one hundred అక్క.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో.
అవునక్క. మామూలుగా అయితే ఈ మార్కెట్లో త్రీ థౌజండ్ ఉన్నాయి.
అవును,
మన దగ్గర అయితే only two thousand one hundred rupees మాత్రమే. త్రీ డేస్ ఆఫర్ ఉంటుంది అక్క.
సో ఇది కూడా త్రీ డేస్ ఆఫర్ అండి. ఈ ఆఫర్లో ఈ బెస్ట్ ప్రైస్కి అయితే మనం ఎన్ని కావాలన్నా తీసేసుకోవచ్చు. టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి.
ఇవైతే ఒక ఫిఫ్టీ శారీస్ సిక్స్టీ శారీస్ ఉంటాయి అక్క. అవి ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
ఓకే, లిమిటెడ్ స్టాకే అండి ఉంది,
ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి అక్క.
తీసుకోవాలనుకుంటే.
నేను జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నా. ఫొటోస్ అడిగితే ఇంకా ఫొటోస్ కూడా ఇందులో చాలా ఉన్నాయి.
ఇంకేమైనా కావాలంటే ఆ ఫొటోస్ అట్లా ఏమైనా పంపిస్తారు మీకు.
ఇవైతే జస్ట్ శాంపిల్. ఇందులో ఫొటోస్ అని అడగండి, ఫొటోస్ కూడా మేము ఇంకా వేరే ఫొటోస్ కూడా పంపిస్తాము.
Okay, two thousand one hundred.
Colours. అవునక్క.
ఇవి ఎలాంటి శారీస్ ఇప్పుడు?
ఇవి ఉప్పాడలో జిగ్జాగ్ అని ఇప్పుడు కొత్తగా వచ్చాయి అక్క. మనకు శారీ మొత్తం జిగ్జాగ్ లాగా వర్క్ ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, జిగ్ జాగ్ వర్క్ లాగా. టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది అక్క.
ఉప్పాడలో కొత్త వెరైటీ
కొత్త వెరైటీ అక్క.
కడి బోర్డర్.
ఇవైతే మార్కెట్లో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి అక్క. మనమైతే జస్ట్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాము.
ఓకే, ఇవి కూడా మనకి ఆఫర్లోనే best price three thousand two hundred అన్నారా?
అవునక్క.
ఓకే, ఇంకా డిజైన్స్ చూసుకోండి, బుటీస్ అన్ని మారుతూనే ఉంటాయి. బార్డర్ అయితే కడి బార్డర్ ఉంటుంది, ఇక మిగతా డిజైన్ అంతా వీవింగ్ డిజైన్ అనేది మారుతుందండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఈ శారీస్ అన్ని.
ఇది కూడా లెవెండర్ కలర్ అక్క. ఇది కూడా చాలా మంది ఇష్టపడతారు.
Super hit కలర్,
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా చూడొచ్చు. నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. సింగిల్ శారీ కూడా ఇస్తాము. షిప్పింగ్ మాత్రం ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
additional shipping.
ఇప్పుడు నేను చూపించే కలర్స్ అయితేనే ఒకటో రెండో వచ్చి ఉంటాయి అక్క.
ఇది బార్డర్ లెస్ ఉన్నట్టుందా? అట్లా కూడా వచ్చాయా?
అంటే మోడల్ ఏమో ఇప్పుడే తయారు చేస్తున్నారు, ఒకటి శాంపిల్కి ఏమో వేశారు.
ఆహా, ఓకే. ఆహా,
ఇది కూడా అదే.
జస్ట్ ఒక గోటా బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అవి రెండే ఉన్నట్టున్నాయి శాంపుల్ కంటే అవి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తాయండి ఈ శారీస్. త్రీ డేస్ ఆఫర్ అంట అంతే.
ఈ కలర్ కూడా మంచి కలర్ అక్క, పేస్టల్ కలర్.
పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ కాంట్రాస్టే ఉంటాయి.
మనకి జిగ్జాగ్ వరకే కొంచెం వెరైటీగా కొత్తగా వచ్చింది అక్క.
ఇన్ని కలర్స్ కాంబినేషన్స్.
ఇవన్నీ అక్క three three thousand two hundred rupees మాత్రమే.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఒకటిన్నర వార్పు వస్తుంది అక్క. ఇవి
వన్ అండ్ హాఫ్ వార్ప్ పట్టులో.
పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే, ఇక్కడ
ఆల్ ఓవర్ శారీ మనకి గోల్డ్ జరీ సిల్వర్ జరీ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది అక్క.
దాంతోపాటు ఈ వీవింగ్ కాంట్రాస్ట్ ఇచ్చారు కదా టెంపుల్, అది డిఫరెంట్ ఉంది కదా.
అవునక్క, అవునక్క, అవునక్క.
మీనా వీవింగ్ లో టెంపుల్ బార్డర్ ఇచ్చారు చూడండి, చిన్నగా బార్డర్ పక్కన పైనకి అలా కొత్తగా ఉంది.
ఇవైతే మార్కెట్లో అయితే సెవెన్ థౌజండ్ ఉన్నాయి అక్క. మనమైతే సిక్స్ థౌజండ్ సేల్ చేసాము. ప్రజెంట్ అయితే ఓన్లీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఇంకా బెస్ట్ ప్రైజే అండి ముందు కన్నా. Five thousand five hundred rupees అట.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి అక్క.
వన్ అండ్ హాఫ్ వార్ప్లో అంట ఇది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అక్క. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
మీనా బుట్టితో కొన్ని, వితౌట్ మీనాతో కొన్ని.
సిల్వర్ బార్డర్ వస్తాయి, గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ గోల్డ్ మిక్స్ అయ్యినవి కూడా ఉన్నాయి అక్క ఇందులో.
ఏవైనా కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అవునక్క, చాలా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా చూడొచ్చండి. నేనైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. Only five thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. కలర్స్ కూడా చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. మిక్స్డ్ కలర్ ఇది.
ఓకే, ఇప్పుడు పట్టులో అన్ని రకాల పైన ఆఫర్స్ ఉన్నాయి.
ప్రతి ఈ వీడియో మొత్తం ఆఫర్లే అక్క.
చూసారు కదా ఎన్ని చూపిస్తున్నారో మనకి వెరైటీస్.
ఇవన్నీ అక్క
నెక్స్ట్ వన్ అండి, గ్యాప్ బార్డర్ తో.
ప్యూర్ అక్క, మనకి విత్ సిల్క్ మార్క్ వస్తుంది. బయట మార్కెట్లో ప్రైస్ కంటే ఇంకా చాలా తక్కువే ఇస్తున్నాము. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ దాకా వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుంది.
బూట.
లోపల అయితే కొంచెం దూరం దూరం వస్తాయి అక్క.
Pure handloom with silk mark ఉంటుంది.
కాపర్ ఇచ్చినట్టున్నారు కదా కొంచెం యాంటిక్ షేడ్ లో.
అవునక్క. ఇవి మార్కెట్లో అయితే టెన్ ఫైవ్ అలా ఉన్నాయక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ప్రజెంట్ త్రీ డేస్ ఆఫర్లో only eight thousand five hundred rupees అక్క.
ఓకే, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసుకోవచ్చండి ఈ త్రీ డేస్ వరకు. ఇంకా డిజైన్స్ చూసేసేయండి, కలర్స్ బాగుందండి, లైట్ బ్లూ.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అక్క.
ప్రతి దానికి ప్రతి చీరకి డిజైన్ మారుతూనే ఉంటుందండి కలర్తో పాటు. ఎంత బాగున్నాయో కాంబినేషన్స్ చూసారా. రాయల్ బ్లూ,
మీరు బయట కూడా చూడండి ప్రైజ్, మన దగ్గర చూసిన తర్వాత క్వాలిటీ చెక్ చేసుకుని అయినా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం డైరెక్ట్ వీవర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాము.
లైట్ పీచ్కి రెడ్ ఇచ్చారు, అలాగే బాటిల్ గ్రీన్కి మెరూన్. హెడ్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ అంటే చాలు చాలా చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, అందులోనూ ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయండి పట్టులు. ఎయిట్ ఫైవ్ అన్నారు కదా ఇప్పుడు.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క ప్రజెంట్ త్రీ డేస్ ఆఫర్లో ఇస్తున్నాము.
చూడండి ఇలా ఇంకా ఉన్నాయి. లావెండర్ కలర్ వచ్చింది చూడండి, లావెండర్కి గ్రీన్ తీసుకున్నారు, బాక్స్ బోటా ఇచ్చారు దానికి. పింక్, పింక్కి పికాక్ బ్లూ బార్డర్. ఇది చూడండి చాక్లెట్ కలర్కి రామా గ్రీన్ బార్డర్. కాంబినేషన్ బాగుంది, కొత్తగా ఉంది.
కాంబినేషన్స్ అన్నీ కూడా కొత్తగానే వచ్చాయి అక్క ప్రజెంట్ అయితే. డిజైన్స్ కూడా చేంజ్ అయ్యాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్. ఇవన్నీ అక్క
Eight thousand five hundred shipping ఉంటుంది.
five hundred plus shipping ఉంటుంది.
ఇప్పుడు ఏ శారీస్?
ఇప్పుడు వచ్చేసి వన్ గ్రామ్ ప్యూర్ అక్క.
వన్ గ్రామ్ గోల్డ్లో ప్యూర్ పట్టు.
అవునక్క,
ఇవి కూడా సిల్క్ మార్కే కదా?
విత్ సిల్క్ మార్క్ వస్తుంది అక్క. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ కంచి బార్డర్ వస్తుంది అక్క. మనకి లెవెన్ ఇంచెస్ నుంచి సిక్స్టీన్ ఇంచెస్ వరకు ఉంటాయి.
అసలు ఈ డిజైన్ చూడ చూసారా ఎంత బాగుందో.
All over sari.
ప్రజెంట్ అయితే డిజైన్స్ అన్ని చేంజ్ అయ్యాక ప్రైస్ కూడా మార్కెట్లో అయితే లెవెన్ థౌజండ్ ఉంది. మనమైతే నైన్ థౌజండ్ సేల్ చేసాము, టెన్ థౌజండ్ కూడా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే eight thousand two hundred fifty K ఇస్తున్నాం అక్క.
అబ్బాబాబా, అస్సలు ఇంకా ఆఫర్ ఏం మాటలు లేవండి. ఎందుకంటే ఎప్పుడు ఈ ప్రైస్కి ఇవ్వలేదు. ఇప్పుడు ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ.
అందులో కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయి, కొత్త కలర్స్ వచ్చాయి.
కొత్త కలర్ చార్ట్.
అంటే ఈ కలర్స్ అయితే నాకు తెలిసి మీరు ఎవరి దగ్గర చూసుంటారండి, చాలా మంచి కలర్స్ వచ్చాయి.
పాత డిజైన్లపై ఆఫర్ ఇవ్వడం వేరండి, కొత్త కలెక్షన్స్ తెప్పిస్తూ మనకి ఈ ప్రైస్కి ఇవ్వడం అనేది గ్రేట్ అని చెప్పాలి. మంచి క్వాలిటీ ఉంటుందండి, ఎందుకంటే వీవర్సే
ఇది కూడా ఈ కలర్ కూడా రాలేదు అక్క ఇంతవరకు.
ట్రెండ్ కదా ఇప్పుడు బాగా.
అంటే ఎక్కువ రెడ్ మనకి గ్రీన్ ఎల్లో ఇవే వస్తున్నాయి. కానీ ఇట్లా ఇది కూడా చూడండి, ఇది కూడా రేర్ కలర్, ఇది కూడా రాలేదు, పీచ్ కలర్. ఇట్లా పింక్ కూడా చాలా ఉన్నాయి. నేనైతే ఇవి కొన్నే చూపిస్తున్నానండి, మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. ఈ కలర్ కూడా రాలేదక్క, లాస్ట్ కూడా ఎప్పుడు కూడా రాలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఈ కలర్.
కొత్తగా వచ్చిన కలర్స్ ఇవి.
ఇది కాఫీ కలర్,
ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, త్రీ డేస్ ఓన్లీ. ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ thousand two fifty.
ఇది ఈ colour కూడా రాలేదక్క, Light lavender colour.
Okay, lavender shade కదా, అంటే కల్నేతలో ఇచ్చారు అది.
అవునక్క, ఇది పీచ్ కలర్ అక్క. ఇంకో
ఒకసారి ఇక్కడ వచ్చి చూడండి, బ్లూ, లైట్ బ్లూ అండ్ ఇది.
చాలా ఉన్నాయండి, ఇవైతే శాంపిల్ మాత్రమే కొన్నే చూపిస్తున్నాను నేను. మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా చూడొచ్చు. ఇది కూడా కొత్తగా వచ్చింది అక్క డిజైన్ లైన్స్. స్టాక్ కూడా చాలా ఉంది, మీకు చాయిస్ కూడా ఉంటుంది. ఇది కూడా కొత్త కలర్ అక్క. Just eight thousand two hundred fifty rupees అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సింగిల్ శారీ కూడా పంపిస్తాము.
ఎన్ని డిజైన్స్ చూసారా. మళ్ళీ అందులోనూ కలర్స్ ఎక్కువ మనం చూస్తాం కదా, ఏ కొత్త కలర్ వచ్చింది, ఏవి ట్రెండ్లో ఉన్నాయని.
ఇది కూడా కొత్త కలర్ అక్క.
కొత్త కలర్ రాలేదు, గ్రేలో వచ్చింది.
ఇంతవరకు వన్ గ్రామ్ లో ఈ కలర్ రాలేదు.
ఇవి సెల్ఫ్లో ఉంటాయా మరి ఎలా?
ఇవన్నీ వన్ గ్రామ్ అంటే మనకు సెల్ఫ్ లోనే వస్తాయి అక్క. కానీ ఇప్పుడు సెల్ఫ్ కూడా మంచి ట్రెండ్ అయింది అక్క ఇప్పుడు.
అదే అదే ఇప్పుడు
ఈ కలర్ కూడా పీచ్ కలర్, ఇది కొత్త డిజైన్ కూడా కొత్తది.
డిజైన్ బాగుంది, లోటస్ ఫ్లవర్లో.
ఈ స్మాల్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంది. ఈ ఈ కలర్ కూడా రాలేదు అక్క ఇంతవరకు, అంటే పేస్టల్ కలర్ అన్నమాట ఇది.
పింక్ కూడా బాగా ట్రెండ్ కదా, చాలా బాగుంది. అవును, Eight thousand two fifty rupees.
ఇవన్నీ అక్క.
ఓకే, ఎల్లోలో కూడా లైట్ షేడ్తో బాగుంది. ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మనకి?
ఇప్పుడు కంచి బుట్టాలు అక్క, డబల్ వార్ప్ వస్తుంది విత్ సిల్క్ మార్క్ కూడా వస్తుంది అక్క. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్,
ప్యూర్లోనే విత్ సిల్క్ మార్క్తో.
ప్యూర్. అవునక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పికాక్ బూటీస్, బూటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఆల్ ఓవర్ శారీ.
ఓకే
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అక్క. మార్కెట్లో అయితే టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అలా ఉంది.
ఓకే,
మనమైతే జస్ట్ ఎయిట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము ఈ త్రీ డేస్ ఆఫర్లో.
ఎయిట్ థౌజండ్ రూపీస్లో వస్తాయండి ఈ శారీస్. కంచి బిగ్ బార్డర్, కొంచెం మీడియం బార్డర్ కూడా ఉన్నాయి ఇందులో. కలర్స్ ఇంకా వన్ బై వన్ వస్తూనే ఉంటాయి చూడండి. ఇవి కూడా బాగా ట్రెండ్ అండి, కంచి లైట్ వెయిట్ ప్యూర్లో.
ఈ కాంబినేషన్స్ ఎక్కడ రావక్క ఇందులో వచ్చినట్టు. చాలా మంచి కాంబినేషన్స్ వస్తాయి ఇందులో.
బ్లూ కూడా మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది ఇప్పుడు.
ఇవన్నీ కలర్స్ అక్క.
Peach, peach and red.
మనకి ఈ శారీస్ కూడా సిల్క్ మార్క్ వస్తుంది అక్క. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని కొన్ని చూపిస్తున్నానండి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చూడొచ్చు. ఇవైతే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
ఈ ఆఫర్స్ అయితే ఓన్లీ త్రీ డేసే ఉంటుంది. ఇవన్నీ అక్క.
ఓకే, ఎయిట్ థౌజండ్లోనే వచ్చేస్తాయి.
అవునక్క.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. పట్టులో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో అన్నింటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. నిజంగా ఒక్కసారి ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి, ఎందుకంటే పట్టు చీరలు మనం షాపింగ్ చేయాలంటే వీడియోలో కాదండి, వస్తేనే మనకి ఆ క్వాలిటీస్ ఆ వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. అండ్ వీవర్సే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. మీకు ఆ విషయంలో అయితే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. రాలేని వాళ్ళ కోసం ఎలాగో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. సో బ్రైడల్ కంచిపట్టు, పెళ్లి పట్టు చీరలు, బడ్జెట్లో వచ్చే చీరలు ఏవైనా సరే ఆఫర్లో తీసేసుకోండి. త్రీ డేస్ మాత్రమే. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.